చిరంజీవి శ్రీలత, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ 150 మంది మీ కడుపు నిండా భోజనం చేశాము. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. మీరు మీ కుటుంబ సభ్యులు ఆ భగవంతుని ఆశీస్సులతో ఎల్లప్పుడూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. మీరు జీవితంలో మంచి చదువు చదువుకొని గొప్ప స్థానానికి ఎదుర్కోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు 150 మందికి కడుపు నిండా భోజనం చేపించినందుకు మీకు కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఇంకా ఎవరే కానీ పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఏమైనా ఉన్నప్పుడు ఇక్కడ Matrudevobhava Anadha Ashramamలో 150 మంది ఆకలి తీరుస్తారని కోరుకుంటున్నాం. మరొకసారి శ్రీలత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులకు ఆ సహస్రలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి 10,000 రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, 2 గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి 150 మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి 150 మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.